హాయ్ ఫ్రెండ్స్, ఈ కుక్క ఎందుకు ఇలా చూస్తుంది అన్నది ఈ వీడియోలో మీకు నేను భద్రాచలానికి సంబంధించి చాలా చూపిస్తాను. చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఇది భద్రాచలం రాముల వారి ఆలయం. చూడండి, పండగలప్పుడైతే మనం ఇలా వీడియో తీసుకోవడానికి ఉండదు, చాలా ప్రశాంతంగా ఇప్పుడు చాలా తక్కువ మంది జనం ఉంటారు ఇలాంటి సమయంలో. ఇకపోతే ఈ కుక్క మరి ఇంకొన్ని కుక్కలు రోజు నేను సాయంత్రం పూట ఆహారం తీసుకొస్తాను వాటికి. ఇంకా ఈ కుక్క కూడా ఆ విధంగానే చూస్తూ ఉంటుంది. ఇంటికాడ నేను ఒక 30 కుక్కల వరకు దగ్గర దగ్గరగా ఒక 27 ఉంటాయి మిత్రులారా. ఇంకా ఈ మధ్య కుక్కలు అవి పెరుగుతున్నాయి, ఫుడ్ వండేది కూడా పెరుగుతుంది. బయట అయితే నేను ఇదిగోండి వేడి అన్నం కలుపుతున్నా చూడండి, పొగలు కూడా వస్తుంది. బయట అయితే నేను షేర్వా కొంటాను మిత్రులారా. కొన్ని ముక్కలు వేసి షేర్వా కడుతున్నాడు, మనం ఎంత కట్టిస్తే అంత కడతాడు అనమాట. ఇకపోతే ఒకరోజు ఒక 2 రోజులు వరుసగా నేను ఇలాగ షేర్వాతో పెట్టానంటే మళ్ళీ ఒక 2 రోజులు పెరుగు ప్యాకెట్లు కొంటాను, పెద్ద పెరుగు ప్యాకెట్లు. ఇంకా పెరుగన్నం పెడతాను మిత్రులారా. ఆహారం అన్నం అయితే వాటికి ఆకలి తీరుతుంది. వాటిని కొన్ని కవర్లో ప్యాక్ చేస్తాను, ఒక 3-4 కవర్లు వస్తాయి. అవి అలాగా మా ఇంటికాడ నుండి స్టార్ట్ చేసి పెట్టుకుంటూ వస్తూ ఉంటాను మిత్రులారా. వీధిలో కొన్ని కొన్ని కుక్కలకు అలా పెట్టుకుంటూ. ఇదంతా భద్రాచలం temple ఏరియాలో ఉన్న ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్ మరియు revenue guest house, fire station ఈ పరిధిలో ఉన్న కుక్కల మిత్రులారా. వాటికి రోజు ఈ విధంగా నేను ఫుడ్ తీసుకొచ్చి పెడతా ఉంటాను. ఉదయం పూట మాత్రం 2 బిస్కెట్ల ప్యాకెట్లు కొంటాను మిత్రులారా. ఒక్కొక్కటి 60, 120 రూపాయలు హోల్సేల్లో కొంటాను కాబట్టి 55 రూపాయలు తీసుకుంటాడు ప్యాకెట్కి. అవి పెడతా ఉంటాను. ఈ మధ్య మా బజార్ పక్కన ఇంకొన్ని కుక్కలు వచ్చాయి, వెలిసాయి. వాటికి కూడా ఇంకో బిస్కెట్ ప్యాకెట్ ఎగస్ట్రా అవుతుంది. దేవుడి దయ వల్ల ఏంటంటే యూట్యూబ్ మానిటైజేషన్ అయింది కాబట్టి చాలా తక్కువ మొత్తంలో నాకు డబ్బులు వస్తున్నాయి. ఆ వచ్చిన డబ్బులు ఎక్కువ శాతం వీటికే అవుతున్నాయి. ఒక్కొక్కసారి చాలా తక్కువగా వస్తూ ఉంటాయి యూట్యూబ్ డబ్బులు, పెద్దగా ఎక్కువ ఏం రావు మిత్రులారా. షార్ట్స్ చేస్తే చాలా తక్కువ వస్తాయి. ఈ విధంగా ఓన్ కంటెంట్ పెట్టుకుంటే మాత్రం వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఇలా ఓన్ కంటెంట్ ఎవరు చూడడం లేదు. నా వీడియోలు ఎలాగంటే ఈ ఫన్నీ వీడియోస్ అలాంటివి పెడుతుంటే మిలియన్స్లో వెళ్తుంటాయి మిత్రులారా. ఇలాంటివి అయితే వెళ్ళవు. ఆ ఫన్నీ వీడియోస్ అలాంటివి చూస్తూ ఉండరు. కాబట్టి నేను యూట్యూబ్ గైడ్లైన్స్ ప్రకారం క్రియేటివ్ కామన్ లైసెన్స్ ఉన్న వీడియోస్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ తీసుకుంటాను. అవి తీసుకోమని యూట్యూబ్ కూడా మనకు చెప్తుంది, అలాంటి యూజ్ చేసుకో, ఛానల్ మానిటైజేషన్ అయ్యిద్ది అని. నేను అలా చేసుకున్నాను, మానిటైజేషన్ అయింది. యూట్యూబ్లో కొంచెం అమౌంట్ కూడా వస్తుంది, ఎక్కువైతే రావట్లేదు. షార్ట్స్కి ఎక్కువ రావు మిత్రులారా. దయచేసి మీరు యూట్యూబ్ పెడదాం అనుకుంటే మాత్రం షార్ట్ వీడియోస్ చేయకండి, చాలా తక్కువ వస్తాయి. లాంగ్ వీడియోస్ చేసుకోండి. కాకపోతే ఎక్కువ మంది ఎవరు చూడట్లేదు కదా అని నేను కాపీ పేస్ట్ వీడియోస్ చేస్తూ ఉంటాను. మరి వీటికి కూడా నేను ఫుడ్ పెట్టాలి కదా. ఇలా ఓన్ కంటెంట్ పెట్టి తక్కువ వ్యూస్ అలా వచ్చి డబ్బులు సరిగ్గా రాకుండా అది ఇంకా ఇబ్బంది. అందుకనే నేను ఎక్కువ శాతం కాపీ పేస్ట్ చేస్తూ ఉంటాను. దానివల్ల మిలియన్స్లో వెళ్తూ ఉంటాయి వ్యూస్ కూడా. నేను చెప్పేది కూడా ఆ టైంలో అట్లా వెళ్తూ ఉంటుంది కాబట్టి వాటి కొద్దిగా ఆహారం అందిద్ది. మీరు ఈ లాంగ్ వీడియోస్ని కొంచెం ఎంకరేజ్ చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే తప్పు లేదు మిత్రులారా. షేర్ చేస్తే మనం అలా షేర్ చేస్తున్నాం అంటే ఇంకొకరికి కూడా పెట్టాలా వద్దా అని ఆలోచించే వాళ్ళకి కూడా పాపం పెడదామని అనిపించిద్ది. మంచి పని చేస్తున్నాం కాబట్టి తప్పు లేదు. అలా ఈ విధంగా చేసే లాంగ్ వీడియోస్ కానీ ఎక్కువ పాపులర్ అయ్యి ఎక్కువ వ్యూస్ వచ్చినాయి అనుకోండి మిత్రులారా, వాటి మీద అప్పుడు ఎక్కువ మంచిగా వస్తుంది. ఇంకా షార్ట్ కంటెంట్ మనం చేసుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడు ఏంటంటే వీటికే కాదు ఇంకొన్నిటికి కూడా మనం మంచిగా ఫుడ్ పెట్టవచ్చు. అలా పేపర్లో పెడుతున్నాం ఏంటి అని మీరు అనుకోవచ్చు. స్టార్టింగ్లో కవర్లో పెడితే ఆ కవర్లు ఎక్కడికక్కడ ఉండిపోయాయి. ఇది మళ్ళీ వేరే బ్యాచ్ మిత్రులారా. ఈ కుక్కలు, ఈ నల్ల కుక్కకి పాపం రెండు పళ్ళు ఇలా కిందకు వచ్చి ఉంటాయి, కానీ చూడడానికి చాలా బాగుంటుంది ఆ కుక్క. కాబట్టి మీరు కూడా ఒకవేళ యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే లేట్ అయినా కానీ ఎక్కువ శాతం లాంగ్ వీడియోస్ పెట్టండి మిత్రులారా. కానీ సెల్ ఫోన్ బాగుండాలి. ఇప్పుడు ఈ లాంగ్ వీడియో నేను మొన్న ఒక చిన్న 5 నిమిషాల వీడియోని సాయంత్రం 7:30కి నేను 4Kలో నేను సేవ్ చేస్తే తెల్లారుజామున 3:30కి అయింది. నాది జస్ట్ 7,500 రూపాయలు సెల్ ఫోన్ మిత్రులారా. అందువలన నాది కెమెరా క్లారిటీ ఎక్కువగా ఉండదు. నేను ఎడిటింగ్లో కొద్దిగా క్లారిటీ పెంచుతూ ఉంటాను అనమాట. మామూలుగా తీస్తే అసలు అంత క్లారిటీగా ఉండదు. సో మీకు ఒక మంచి సెల్ అన్నా ఉండాలి, లేకపోతే ఎడిటింగ్కి కొంచెం మీరు టైం పెట్టుకొని ఉంటే అది అలా ఎడిటింగ్ అవుతుంటుంది. కాబట్టి ఎక్కువ శాతం మీరు ఏమైనా వీడియోస్ చేయాలనుకుంటే చెయ్యండి, మంచిగా లాంగ్ వీడియోస్ చేయండి. యూట్యూబ్లో ఖచ్చితంగా డబ్బులు వస్తాయి మిత్రులారా. కాబట్టి మీరు మీ ఇంట్లో ఎంత అవసరం అంత తీసుకొని మిగతాయి ఎంతో కొంత ఇలాగా ఖర్చు పెట్టండి సమాజ సేవ కోసం. నేను కుక్కలకని మాత్రమే అనట్లేదు, లేని వాళ్ళకి కూడా పెట్టచ్చు. చాలామంది యూట్యూబ్లో బాగా సంపాదించి అందరికీ పెడుతున్నారు, లేని వాళ్ళకి ఇస్తున్నారు. మనం కూడా అట్లా అవ్వాలి అనుకుంటే ఇలా ఛానల్స్ని మంచిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ఛానల్స్ మీరు కూడా చేయండి. ఆ వచ్చిన డబ్బులతో కొంచెం మీకు ఏదైనా చేయాలనుకుంటే చేయవచ్చు మిత్రులారా. యూట్యూబ్ ఏంటంటే ఒక రేంజ్కి వచ్చిన తర్వాత గవర్నమెంట్ శాలరీస్ కూడా పనిచేయవు, ఆ రేంజ్లో వస్తూ ఉంటాయి యూట్యూబ్లో. ఇప్పుడు మనకు ఆ రేంజ్లో వస్తుందని నేను అనట్లేదు, మనకు ఉన్న రేంజ్లో తక్కువలో వచ్చినా కానీ చాలు మిత్రులారా, మనం చేసే దాన్ని బట్టి వస్తుంది. నేనైతే మరి సెల్లు మార్చుదాం అని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. ఆ వచ్చిన డబ్బులు అలాగే అయిపోతున్నాయి. ఆ వచ్చిన డబ్బుల ప్రకారం నాకు కూడా కొత్త కొత్త కుక్కలు కనబడుతున్నాయి, వాటికి పెడుతున్నా కాబట్టి సరిపోవట్లేదు. ఇక్కడ కనిపించే ఈ కుక్క పిల్లలు మాత్రం మిత్రులారా, ఇది నాలుగోసారి పెట్టడం. పంచాయతీ వాళ్ళు ఏం చేయాలంటే మా కుక్కలను పట్టుకొని ఆపరేషన్ చేస్తే అవి కొద్దిగా వీటి సంతతి తగ్గుతుంది. ఎందుకంటే సంతతి ఎక్కువ ఉన్నా వాటికి ఎక్కువ శాతం ఎవరు ఫుడ్ పెట్టరు, చాలా తక్కువ మంది మాత్రమే. మన భద్రాచలంలో మాత్రం చాలామంది ఉన్నారు, తక్కువ మంది. అందులో ఎక్కువ శాతం ఏంటంటే ఉదయ్ లిపి గారు అని మన టీవీ మెకానిక్ యూబీ రోడ్లో ఉంటారు. భద్రాచలంలో ఏ కుక్కకి ఏమైనా కానీ ముందు ఆయనకే ఫోన్ వెళ్ళిపోతుంది.
ఏం చేయట్లేదు కదా.
ఆయన దగ్గర ఒక పెద్ద భారీ వాహనం ఉంటుంది. చాలా మంచిగా వాటిని కేర్ చేస్తారు. అవసరమైతే ఆ ఇబ్బంది పడుతున్నట్టు ఇంటికి వెళ్ళి తీసుకెళ్ళి పెంచుకుంటారు. వాళ్ళ ఇంట్లోనే ఒక 100 పైగా కుక్కలు ఉంటాయి, పిల్లులు కూడా ఉంటాయి మిత్రులారా. ఆయన మంచి గొప్ప జంతు ప్రేమికుడు. సో అట్లా ఉండేవాళ్ళు తక్కువ కాబట్టి పంచాయతీ వాళ్ళు ఏం చేయాలంటే కొద్దిగా మొక్కుక్కలను పట్టుకొని ఈ విధంగా చేస్తే కొద్దిగా వాటి సంత తగ్గుతుంది. అంతమించి నేనేం చెప్పడం లేదు మిత్రులారా. సో ఇది భద్రాచలం కరకట్ట మీద వెళ్ళినప్పుడు ఇట్లాగా గోమాతలన్నీ ఇలా ఉన్నాయి చుట్టూ. అదంతా పక్కనంతా డంపింగ్ యార్డ్ మిత్రులారా. ఇదిగోండి ఇక్కడ ఇదంతా ఎంట్రన్స్ క్లోజ్ చేసి పడేశారు, అవతల వైపు వెళ్ళకూడదు అని. అందువలన అవతల వైపు వెళ్ళకూడదు. ఇదంతా ఇక్కడ నుండి ప్లేస్ చాలా బాగుంటుంది. మీకు భద్రాచలంకు సంబంధించి నేను గోదావరి అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు పెట్టగలను. ఒక 2-3 సార్లు నేను అలాగే గోదావరి అప్డేట్ పెట్టాను. గట్టి కొడితే అసలు నాది నేను చూసుకోవడం తప్ప వ్యూస్ రాలేదు మిత్రులారా. ఓన్ కంటెంట్కి వ్యూస్ రావడం లేదనే నేను చేయడం లేదు. మీరు మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే నేను భద్రాచలం సంబంధించి మీకు చాలా చూపించగలను. ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు కట్టింది కానీ, రామదాసు గారిది, ఈ చుట్టుపక్కల చాలా ఉన్నాయి చారిత్రాత్మక విశేషాలు, అవన్నీ చూపించగలను. ఇది ఇలా గోదావరి వచ్చినప్పుడు భద్రాచలంలో ఈ విధంగా ఉంటుంది. సరే, పోలీసు వాళ్ళు అటు ఇటు వెళ్ళనివ్వట్లేదు కదా అనేసి ఇట్లా షార్ట్ కట్లోంచి మనం ఇక్కడ వరకు వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ నుండి కూడా మళ్ళీ ఆ అవతల వైపు వెళ్ళకుండా మనకి అలాగా క్లోజ్ చేసి పడేస్తారు మిత్రులారా. ఇదంతా డంపింగ్ యార్డ్ అనమాట. చూడండి, అక్కడ మళ్ళీ గేట్లు పెట్టేశారు, అటు నుంచి వెళ్ళకూడదు అంటే ఇక్కడ వరకు రావచ్చు అనే కదా అర్థం. అందుకే మనం ఇక్కడ వరకు వచ్చినాం. ఇదంతా పక్కనే ఉంటుంది డంపింగ్ యార్డ్. ఆ చెత్త అంతా చూడండి మిత్రులారా, ఇవి ఎలా ఉన్నాయో. ఆ డంపింగ్ యార్డ్లో చెత్త మొత్తం వేలేరుపాడు అలాగా రాజమండ్రి సముద్రంలో కలిసిపోద్ది మిత్రులారా. ఈ మధ్య మరి యార్డ్ మార్చారంట. కాకుండా ఈ తెల్లగా కనిపించి ఈ ఆవుల పక్కన ఉన్న మొత్తం చెత్తే. లైవ్గా చూస్తే మీరు ఉండలేరు మిత్రులారా, భయంకరమైన స్మెల్ వస్తుంది. ఇది లోన్ చూస్తుంటే చాలా అందంగా అనిపిస్తూ ఉంటుంది, కానీ అదంతా స్మెల్. భద్రాచలం గోదావరి వాటర్ లవర్ ఎవరైనా కానీ ఇక్కడ నుంచి చూపిస్తూ ఉంటారు మిత్రులారా. సో మీకు భద్రాచలం సంబంధించి ఏమైనా ఇంట్రెస్ట్గా ఉంటే నేను పర్ణశాల ఇంకా అవన్నీ తిరిగి మీకు మంచిగా చూపించగలను. కాబట్టి ఓన్ కంటెంట్ని మీరు ఫాలో చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం.
ఇంకొక విషయం ఏంటంటే మిత్రులారా, ప్రతి కుక్కలకి ఒక బ్యాచ్ ఉంటుంది. ఈ కుక్కలు అవతల బ్యాచ్కి, అవతల కుక్కలు యువతల బ్యాచ్కి రావు. అవి ఫుడ్ లేకపోయినా కానీ వారం రోజులు అవి అలాగే ఉంటాయి. ఇందాక ఫాస్ట్గా ఫుడ్ తిన్న కుక్క అదే బాపతండి, దానికి ఎక్కువ ఫుడ్ దొరకదు. ఇప్పుడు మన చేతిలో పడినప్పటి నుంచి పాపం దానికి డైలీ ఫుడ్ అందుతుంది. ఇదివరకు వారానికి కూడా దొరికేది కాదు పాపం దానికి ఫుడ్. ఇదిగోండి, అసలు ఇక్కడ వరకు దిక్కకూడదు, ఇది చాలా డేంజర్ మిత్రులారా. జారి పడ్డామా అంతే, ఇంకా రాజమండ్రిలోను విశాఖపట్నంలోను తేలుతాం. పోలీసులు కూడా ఎక్కువ శాతం ఇక్కడ రానివ్వరు, ఎందుకంటే చాలామంది సెల్ఫీలు అనుకుంటూ అందులో దిగుతారు. ఇదిగోండి, ఇదంతా అవతల నుంచి యువతలకి వాటర్ అలా వదులుతూ ఉంటారు మిత్రులారా. ఇదంతా అక్కడున్న బోట్లు అవి ఇవి. చాలామంది ఇక్కడ బ్రిడ్జి పై నుంచి డిప్రెషన్ ఉన్న వాళ్ళు కూడా అది అట్లా జరుగుతూ ఉంటుంది మిత్రులారా. మరో వీడితో మళ్ళీ కలుద్దాం. జై హింద్.